బంగారం ధరలు భారీగా తగ్గడం జరుగుతుంది. వరుసగా వరుసగా బంగారం ధరలు ఊహించని విధంగా తగ్గిపోతున్నాయి. గత 5 రోజులుగా తగ్గుతూ వచ్చిన బంగారం ధరలు నిన్న ఒక్కసారి భారీగా పెరగడం జరిగింది. అయితే అనూహ్యంగా ఈరోజు మళ్ళీ బంగారం ధరలు పతనం అవ్వడం స్టార్ట్ అయింది. అయితే యుఎస్ ఫెడరల్ వడ్డీ రేట్లకు సంబంధించి నిర్ణయం వెలువడడంతో పాటు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మన దేశంతో పాటు మరికొన్ని ఇతర దేశాలపై భారీగా టారిఫ్లు విధించడంతో ఈరోజు బంగారం ధరలు అమాంతం తగ్గడం జరిగింది. అందరూ చాలా కాలంగా ఊహించని విధంగానే యుఎస్ ఫెడరల్ వడ్డీ రేట్లని యథావిధిగా కొనసాగిస్తున్నట్లు ప్రకటించింది. అలాగే సెప్టెంబర్ నెలలో కూడా యుఎస్ ఫెడరల్ వడ్డీ రేట్లను తగ్గించే అవకాశం కనిపించకపోవడంతో ఇది పసిడి ధరలపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపే అవకాశం ఉంటుందని నిపుణులు భావిస్తున్నారు. అయితే మన దేశంలో పండుగ సీజన్తో పాటుగా ఎక్కువగా వివాహ ముహూర్తాలు ఉండడంతో బంగారానికి డిమాండ్ పెరిగే అవకాశం ఉంటుందని దేశీయ బులియన్ నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరొక వైపు ఈరోజు దేశీయ స్టాక్ మార్కెట్లు భారీ నష్టాల్లో ప్రారంభం అవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో చివరిలో కానీ ఈ వీడియో మనం చెప్పుకుంటున్నప్పుడు కానీ అసలు బంగారం ఎప్పుడు కొనాలి, రాబోయే కాలంలో పెరుగుతుందా తగ్గుతుందా అనేది కూడా మనం ఒకసారి అంచనా వేసుకుందాము. దాన్ని బట్టి మనం ట్రై చేద్దాము. అయితే సెన్సెక్స్ 650 పాయింట్లు నష్టపోగా నిఫ్టీ 200 పాయింట్లు నష్టపోయింది. ఇక ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఒక గ్రాము 22 క్యారెట్ల బంగారం ధర దాదాపుగా 9,170 రూపాయలు గాను, అలాగే 8 గ్రాముల బంగారం ధర దాదాపుగా 320 పెరిగి 73,300గా, అదేవిధంగా 10 గ్రాములు అంటే తులం బంగారం 400 పెరిగి ఏకంగా 91,700గా ఉంది. ఇక నిన్నటి ధరలతో పోలిస్తే ఈరోజు 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 400 రూపాయలు తగ్గింది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే అసలు బంగారం ధరలు ఎందుకు తగ్గుతాయి, బంగారం ధరలు ఎందుకు పెరుగుతాయి అనే విషయం మీద మనం ఇందాకే చెప్పుకున్నట్టుగా కొంత మనకి ప్రపంచంలో జరుగుతున్న కొన్ని కొన్ని విషయాల కారణంగా ఈ బంగారం అనేది పెరగడం తగ్గడం జరుగుతుంది. భారత్పై సుంకాలు విధిస్తామని చెప్పేసి ట్రంప్ ప్రకటించడంతో ఒక్కసారిగా మార్పు వచ్చినట్లు తెలుస్తుంది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే పెళ్లిళ్ళ సీజన్ కావడంతో గిరాకీ పెరిగింది కదా. అయితే బంగారంతో పాటుగా సిల్వర్ కూడా తగ్గింది. నిజానికి బంగారం రేట్లు పెరిగిపోయాయని ప్రతి ఒక్కరూ సిల్వర్ మీద పడ్డారు. దాంతో అది పెరగడం మొదలెట్టింది. అసలు ఒక స్టేజ్లో బంగారం కన్నా బంగారం అయిపోయింది మన వెండి. అయితే ఇప్పుడు ఏంటంటే తగ్గుతాయి, యాక్చువల్లీ నిన్న అందరికి ఏమైందంటే తగ్గుతుంది, ఇంకా తగ్గుతుంది, ఇంకా తగ్గుతుంది అనుకున్న వాళ్ళకి జూలై 30 తేదీన బంగారం ధర భారీగా పెరిగింది. దాంతో ఒక్కసారిగా భారీ మొత్తంలో కొనుక్కోవాలి బంగారం అనుకునే వాళ్ళకి పెద్ద షాక్ తగిలిందనమాట. అందుకనే ఇప్పుడు అసలు బంగారం పెరుగుతుందా తగ్గుతుందా అంటే ఖచ్చితంగా ఆగస్ట్ 1 తేదీ నుంచి భారత్పై సుంకాలు విధిస్తామని ట్రంప్ ప్రకటించడంతో ధరలు పెరిగినట్లు చెప్తున్నారు కదా. ఇలాంటి పరిస్థితుల్లో జూలై 31వ తేదీన బంగారం తగ్గటం ఒక రకంగా భారీగా బంగారం కొనుగోలు చేసే వారికి శుభవార్త. అయితే ఒకవేళ కనుక మీ దగ్గర ఎక్కువ మొత్తంలో అంటే ఒక 20,000 నుంచి దాదాపుగా 5-6 లక్షలు అంటే పెళ్ళిళ్ళకి వాటికి కొనుక్కుంటూ ఉంటారు కదా. పెళ్ళి, ఇంట్లో పెళ్ళి ఉంది, లేకపోతే ఏదైనా పెద్ద ఫంక్షన్ ఉంది, లేదంటే ఏదైనా చిట్టి కడుతున్నారు, ఇట్లాంటి వాటిల్లో మీరు కనుక ఉన్నట్టయితే బంగారం ఇప్పుడు కొనుక్కోవడం చాలా మంచిది. ఎందుకనంటే మనకి రాబోయే కాలంలో ట్రంప్ సుంకాల కారణంగా బంగారం ధరల్లో భారీ మార్పులు రావచ్చు. అయితే బంగారం తగ్గుతుందిలే అని గనక మనం కొంచెం నెగ్లెక్ట్ చేస్తే పెరిగిపోతే ఫటక్ అని ఇంకా కొనే అవకాశాలు ఉండవు. ఎందుకంటే లక్షకి చేరువవుతుందని అందరూ అంటున్నారు. ఎందుకనంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో బంగారం మీద డిమాండ్ పెరిగింది బాగా. సో బంగారం మీద డిమాండ్ పెరిగినప్పుడు ఖచ్చితంగా రేట్ అనేది పెరుగుతుంది. సో రాబోయే కాలంలో బంగారం పెరుగుతుంది కాబట్టి ఇప్పుడు మీ దగ్గర డబ్బులు ఉంటే కొనుక్కోవడం బెటర్. అయితే నిజానికి హైదరాబాద్ మార్కెట్లో వెండి రేట్లు మళ్ళీ ఆ మధ్యకాలంలో అంటే దాదాపుగా ఒక నెల రోజుల నుంచి పెరుగుతూనే ఉన్నాయి. అయితే ఇంకా వెండి కూడా దాదాపుగా నిన్న మార్కెట్లో 1000 వరకు పెరిగింది. అంటే కిలో వెండి ధర 1,27,000కి చేరుకుంది. దేశంలో ప్రధాన నగరాలతో పోలిస్తే హైదరాబాద్ వెండి ధర రికార్డ్ స్థాయిలో ఉంది. ఢిల్లీ, ముంబై, కలకత్తా, బెంగళూరు వంటి సిటీల్లో 1,17,000 ఉంటే ఇక మిగతా మన హైదరాబాద్లో 1,20,000 దాకా ఉంది. అయితే 31వ తేదీ గురువారం ఉదయం 7 గంటల సమయం ముందు ఇవన్నీ. అయితే 7 గంటల తర్వాత కొద్దిగా తగ్గుముఖం పడ్డాయి. అటు బంగారము తగ్గింది, ఇటు వెండి తగ్గింది. సో ప్రాంతాల వారీగా కొంత మారుతూ ఉంటుంది. కానీ చెప్పొచ్చేది ఏంటంటే బంగారం తగ్గినా కూడా తాత్కాలికంగానే తగ్గుతుంది. ఏదో ఒక 100 రూపాయలు 200 తగ్గుతుంది. ఫర్దర్గా అయితే చెప్పాలి అంటే బంగారం ధర పెరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఏదైనా పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే బంగారాన్ని ఇప్పుడు కొనుక్కోవడమే బెటర్ అని చెప్తున్నారు నిపుణులు.